కూర్చో. ఎట్టా చూపెట్టు, ఎట్ట చూపెట్టు. అమ్మను కొచ్చావా? ఏయ్ నిన్నే అంట కోసేది. ఎట్టమ్మా ఎట్టకొచ్చావు మా అమ్మని? అమ్మని ఎట్టకొచ్చావు? అమ్మని ఎట్టకొచ్చావు?
పోతా కాదు,
పోతా నేను.
నువ్వు వేయకుండా మందులమ్మా.
అబ్బో పని చేస్తుంది అమ్మకు. ఇంకా
ఇది ఏంది సొట్టకుంది.
Okay, hi friends, welcome to Surendra Allagadda. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? సో మీరందరూ బాగుండాలని దేవుణ్ణి అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. సో ఈరోజు వచ్చేసి వీడియో అంటే అందరికీ ముందుగా అయితే హ్యాపీ సండే. మా ఇంట్లో వచ్చేసి ఈరోజు సండే స్పెషల్ ఏంటంటే మిన్న అది ఉంది కదా, ఏంటంటే అలసంద వడలు, తర్వాత వచ్చేసి అందులోకి చికెన్ అనమాట. సో ఏంటంటే చాలా రోజుల తర్వాత సురేంద్ర అలసంద వడలు అడిగాడు. దానితోడుగా పిల్లలు కూడా ఈరోజు బాగా తింటారని నేనైతే బాగా చేశాను. సో ఏంటంటే మనం మిక్సీలో వేసుకునే కాడికి ఇట్లా రోట్లో దంచుకుంటే బాగా టేస్ట్ వస్తాయి ఫ్రెండ్స్ అలా వడలు అనేది. తర్వాత వచ్చేసి ఇంకా సురేంద్ర చాలా కష్టపడి దంచాడు. మామూలుగా అయితే వాయిస్ ఓవర్ వేయకుండా కొంచెం బాగా వీడియో ఉన్నట్టే చెబుదాం అనుకున్నా, కానీ సురేంద్ర నన్ను కొంచెం అప్సెట్ అప్సెట్ చేసినాడు. ఒక భారీ డైలాగ్ కొట్టేశాడు అనమాట. దానివల్ల నాకు కొంచెం మనసుకు బాధ అనిపించేసి నేను ఇంకా వీడియోలో ఏం మాట్లాడలేదు. ఇంకా మాట్లాడుకోకుండేసరికి ఇంకా వీడియో మొత్తం అంతా అయిపోయింది, ఇంకా వీడియో ఏం లేదు. అందుకే సో ఏంటంటే ఇప్పుడు నేను దానికి వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. బాగా దంచాము. తర్వాత వచ్చేసి ఇంకా వడలన్నీ కాల్ చేశాను. ఆ ఇంట్లో పని అంతా చేసేసుకున్నాను. ఈరోజు అంటే ఈరోజు కొంచెం బాగా ఫ్రీ ఉన్నాను ఫ్రెండ్స్, ఎందుకంటే టూ డేస్ నుంచి కొంచెం బాగా ఎక్కువ పని చేస్తున్నాం, అన్నీ చేస్తున్నాం అనమాట. అందుకు టూ డేస్ నుంచి వీడియో పెట్టుకోలేదు. ఇంకా పని చేసుకునే పని చేసేసరికి బాగా అలసట వచ్చేస్తూ ఉంది. ఇంకా పిల్లలకి వచ్చేసి నేను ఇంట్లో మా ఇంట్లో ఏదైనా ఒక పని చేస్తే పిల్లలు మొత్తం ఇంకా అక్కడే ఉంటారు ఫ్రెండ్స్. బాగా అల్లరి అల్లరిగా రద్దీ రద్దీగా గోల గోలగా ఉంటుంది. సో ఏంటంటే ఏది ఏమైనా ఇంట్లో పిల్లలు ఉంటేనే కదా సందడి. సో ఏంటంటే మా ఇంట్లో మా పిల్లలు ఉంటేనే బాగా సందడి. ఈరోజు వచ్చేసి వెన్సిక మార్నింగ్ వచ్చింది. వరుణ్ అయితే అస్సలు రావట్లేదు త్రీ డేస్ నుండి. ఓకే ఫ్రెండ్స్, అక్కడ మీరు ఏంటి సుబ్బు అన్ని బస్తాలు ఉన్నాయి అనుకుంటున్నారా? ఆ బస్తాలు ఏంటంటే ఫ్రెండ్స్ అది పాలిస్తాడు అనమాట బర్రెలకి. అంటే వరి వరి ఉంటుంది కదా, వరి పొట్టు, వడ్ల పొట్టు, దాన్ని మెత్తగా పాలిస్తాడు అంటే మెత్తగా పిండిలా కొట్టేస్తారు. దాన్ని మనం సంగటి వండినప్పుడు అందులో ఒక ఒక అంటే ఒక గిన్నె అందులో వేసేసి రైస్, ఇవి వచ్చేసి స్టోర్ రైస్ అనమాట. మనం అవి వేసుకుంటేనే కొంచెం పాలు బాగా ఇస్తున్నాయి. ఇంకా ఇది కిచెన్ రూమ్ కాబట్టి నేను ఇందులోనే పెట్టేసుకున్నా. మనకి మెట్ల కింద అయితే ఒక ఉంది కదా, దాన్ని మన రూమ్లో కట్టించినప్పుడు ఇట్లాంటి దానా దానాలు ఇవి ఇట్లాంటివన్నీ దాని కింద పెట్టేసుకోవచ్చు. అది కూడా త్వరలో అయిపోతుంది. మనం ఇంకా త్వరలో చిన్న చిన్నగా కొంచెం బాగా సంపాదించుకొని ఇంకొంచెం అంటే అంటే ఒక్కొక్కటి ఒక్కొక్కటి అనేది కంప్లీట్ చేసుకుంటాం అనమాట. ఇప్పుడైతే మేము ప్రాబ్లమ్స్ అన్నీ ఒక్కొక్కటి సాల్వ్ చేసుకుంటూ వెళ్తాము. ఇప్పుడు ఇక్కడ జరుగుతుంది అదే ఫ్రెండ్స్. ఇంకా నన్ను సురేంద్ర అన్నాడు, నాకు బాధ అనిపించేసింది. సురేంద్ర అంటున్నాను అనమాట, నన్ను అనంది నువ్వు మనిషి కాదులే, ఏదో ఒకటి నన్ను అని బాధ పెడుతుంటావని. సో ఏంటంటే సురేంద్ర సైలెంట్గా ఉన్నాడు, ఏమనట్లేదు. అంటే నేను ఏదైనా అన్నప్పుడు సైలెంట్గా ఉంటాడు, అది ఏదైనా అన్నప్పుడు నేను పెద్దగా పట్టించుకునే, అంటే నాకంటే కొంచెం సురేంద్ర సైలెంట్గా ఉంటాడులేండి, నేనే కొంచెం ఎక్కువ రియాక్ట్ అవుతా. తర్వాత వచ్చేసి ఫ్రెండ్స్ ఇక్కడ ఏంటంటే ఇంకా మనకి పిండి దంచేదైతే అయిపోయింది, వడలేస్తున్నాం అనమాట. సో ఏంటంటే చాలా అంటే చాలా టేస్ట్ ఉన్నాయి అసలు. అంటే మేము మిక్సీలో వేసిన అవి మిక్సీలో కాకుండా దంచుకుంటే టేస్ట్ బాగుంటుందని దంచాము. కానీ ఏంటంటే ఎక్కువ పప్పు అనేది మెత్తగా దంచలేదు, బరక బరకగా దంచినాము. సో ఏంటంటే దాని తర్వాత నేను రెండు మూడు వేసి చూశాను అనమాట. సురేంద్ర ఒక టేస్ట్ చేశాడు, నేను కూడా టేస్ట్ చేశాను. టేస్ట్ చేస్తే చాలా అంటే చాలా టేస్ట్ ఉన్నాయి. సో ఏంటంటే మీరు కూడా తప్పకుండా, అంటే ఎక్కువ శాతం మినపప్పు వడేస్తారు కాబట్టి తింటారు, కానీ మనం ఏంటంటే అలసంద వడ ఎక్కువ ట్రై చేస్తున్నాం. ఎక్కడైనా సరే మేము ఎక్కువ అలసందే తింటాం అనమాట, బాగుంటుంది. సో ఫ్రెండ్స్ ఇక్కడ పప్పు మెత్తగా మెదగలేదని సురేంద్ర టేస్ట్ చేసిన తర్వాత మళ్ళీ అదంతా తీసుకెళ్ళి మళ్ళీ రోట్లో వేసి మళ్ళీ దంచాడు మెత్తగా, పిల్లలకి కడుపు నొప్పి అలా వస్తుందేమోనని. కానీ ఇక్కడ నేను సంతోషపడాల్సిన విషయం ఏంటంటే మా పిల్లలు ఎప్పుడే కానీ వడలు చేస్తే పెద్దగా తినేవాళ్ళు కాదు. ఈసారి మాత్రం బాగా తిన్నారు ఫ్రెండ్స్, బాగా కడుపు నిండా తిన్నారు. చాలా హ్యాపీ అనిపించింది నాకు. అంటే మనం ఎంత చేసుకున్నా ఎంత చేసినా పిల్లలు కడుపు నిండా తినేదే కదా కావాల్సింది. సో ఏంటంటే వెనుక వాళ్ళు రాలేదు, వస్తారనుకున్నా రాలేదు. అది కాకుండా మేము ఇంకా బయట పెద్ద తిరగలేదు ఈరోజు, అంటే అట్ట రోడ్ల మీద కానీ అట్ట వెళ్ళలేదు. ఇంకా పొద్దున్నే లేచాము, సురేంద్ర బర్రెలకి వెళ్ళాడు, వచ్చాడు. నేను ఇంట్లో పని అంతా చేసుకున్నాను. ఈరోజు ఇంట్లో అంతా కడిగేసి, ఇంట్లో బట్టలన్నీ ఉతికేసి, బట్టలు మొత్తం సర్దేసి, ఇంకా ఎక్కడ అవి చినిగిపోయినవి ఉంటాయి కదా, సో అవన్నీ అవన్నీ తీసి పక్కన పెట్టేసి అవన్నీ తీసుకెళ్ళి మిషన్ దగ్గర వేయాలి ఫ్రెండ్స్. ఏంటంటే అవి పిల్లలు డ్రాయర్లు అవన్నీ చినిగిపోయినాయి కదా, వీళ్ళంటే చిన్నపిల్లలు కాబట్టి ఆటోమేటిక్గా అన్నీ చించుతూ ఉంటారు. అందుకోసమే నేను ఆ చినిగినటువన్నీ తీసుకెళ్ళి మళ్ళీ మిషన్ దగ్గర వేసి మళ్ళీ అన్నీ కుట్టించుకొని వస్తాను అనమాట. సో ఏంటంటే ఇవన్నీ ఈరోజు అవన్నీ పక్కన పెట్టేసి, అంటే ఇల్లు మొత్తం బాగా సర్ది పెట్టడానికే సరిపోయింది ఈరోజు. వాళ్ళని తీసుకురా తీసుకొచ్చేంత టైం లేదు. ఇంకా అది కాకుండా త్రీ డేస్ నుంచి ఎండ బాగా పెడుతుంది. సురేంద్ర బర్రెలకి వెళ్ళి వచ్చిన తర్వాత అలసిపోయి పడుకుంటున్నాడు. ఏంటంటే నాకన్నా కొంచెమన్నా టైం ఉంటుంది, కానీ సురేంద్రకి అసలు ఒక టూ టూ అవర్స్ కూడా టైం దొరకాలంటే చాలా కష్టమైపోతుంది. అది ఎలా సుబ్బు అనుకుంటున్నారా? ఉదయాన్నే లేస్తాడు, లేచిన తర్వాత పాలు పిండుకుంటాడు. ఉదయాన్నే పాలు పిండిన తర్వాత పక్క ఊరికి వెళ్ళి పాలు పోసేస్తాడు. పాలు పోసేసిన తర్వాత వస్తాడు, దబ దబ తినేస్తాడు. ఎనిమిది కల్లా బర్రెలు ఇప్పుతాడు. ఎనిమిది కల్లా బర్రెలు ఇప్పుకొని పోయి ఒంటి గంటకు వస్తాడు. ఒంటి గంటకు వచ్చిన తర్వాత మళ్ళీ అన్నం తింటాడు. కాసేపు అలా కొద్దిసేపు అలా పడుకుంటాడు. పడుకున్న తర్వాత మళ్ళా రెండుకు అలా లేస్తాడు. లేచి వాటికి పిండి అది ఇది వేసుకుంటాడు. వేసిన తర్వాత మళ్ళీ కాసేపు గ్యాప్ ఇస్తాడు. గ్యాప్ ఇచ్చిన తర్వాత మూడు గంటలకి పాలు పిండుకుంటాడు. పాలు పిండుకున్నాక దబదబ వెళ్ళి మళ్ళీ ఊర్లో అక్కడ ఊరు బయట ఒక ఆమె ఉంది, ఆమెకు పాలు ఇచ్చేస్తాడు. అంటే ఆమెకు పాలు ఇచ్చిన తర్వాత అంటే మూడున్నర నుంచి స్టార్ట్ చేస్తాడు పాలు పిండేది. దబదబ పాలు పిండుకున్న తర్వాత మళ్ళీ బర్రెలకు నేను సురేంద్ర ఇద్దరం వెళ్తాం. వెళ్ళి మళ్ళీ గడ్డి కోసుకొస్తాం ఈవినింగ్ ఈవినింగ్కి. గడ్డి కోసుకొచ్చినాక మళ్ళీ వాటికి వేస్తాడు. వేసిన తర్వాత మళ్ళీ పా అవి ఎంత అయింది పేడ మొత్తం తీసేసుకుంటాడు. పేడ మొత్తం తీసేసిన తర్వాత వాటికి పొగేస్తాడు. పొగేసిన తర్వాత వాటికి నీళ్లు దాపాలి. అవి ఇప్పుడు ఈవినింగ్ తిన్నాక మళ్ళీ నీళ్ళు దాపుతాడు. మళ్ళీ నైట్ మళ్ళీ గడ్డేస్తాడు. తర్వాత అవి గడ్డేసిన తర్వాత దోంతెర మొత్తం దించేస్తాము. దించేసిన తర్వాత ఊరికి దించుతాడు. నేను వెళ్ళి ఎక్కడ వాటికి దోమలు రాకుండా మొత్తం చుట్టూ రాళ్ళు పెట్టేస్తా. చేసేసిన తర్వాత ఇంకా లాస్ట్న ఇంకా పడుకునే ముందు ఇంకా సంగటి ఇలా సంగటి చేస్తాడు. సంగటి చేసిన తర్వాత ఆయన పడుకునేసరికి నైట్ వచ్చేసి పది అవుతుంది. మళ్ళీ పది తర్వాత పది తర్వాత పడుకున్న తర్వాత మళ్ళీ ఉదయాన్నే ఐదు గంటలకు నాలుగు గంటలకు లేస్తాడు. అది ఫ్రెండ్స్ సురేంద్ర పని డైలీ. ఇంకా మధ్యలో మధ్యలో ఎక్కడన్నా కనీసం బర్రెలు తెచ్చుకోక ముందుకు పక్కన వాళ్ళతో ఇలా అలానే మాట్లాడేవాడు. కానీ ఇప్పుడు ఏంటంటే ఎవరితో పెద్దగా మాట్లాడలేకపోతున్నాడు అనమాట. అది ఇంకా ఇక్కడ వచ్చేసి నేనేనంటే రేపు సోమవారం కదా, రేపు మేము పాలు ఇవ్వడానికి వెళ్తున్నాం బర్రెకి. బర్రె పాలు దేవతకు, మా ఇంటి దేవతకి ఇవ్వడానికి వెళ్తున్నాం అంట. సో ఇది ఏంటంటే పక్కింటి ఆమె మాకు, అంటే వరుసగా ఆయన అన్న అవుతాడు మాకు, ఆయన భార్య వదిన, వరుసగా వదిన అవుతుంది, మాకు పొరకిచ్చారనమాట.
ఏమి ఇంటికాడ స్థలం అని చెప్పి రోడ్డు దొబ్బుతున్నావా ఏంది? పోనీ లేకపోతే మున్సిపల్ కార్పొరేషన్ ఏమన్నా గుత్తగా తీసుకునేవా?
కసువు కొట్టుకోవడానికి బర్రెలకు పేడ దొబ్బుకొని బాగుంటుందని ఇచ్చారు.
ఆహా
ఎమ్మి ఎప్పుడు పని చేసుకుంటే పట్ట మొత్తం పొరక
ఇక్కడ వచ్చేసి నేను ఈ వారం మొత్తం కంకర ఉందనమాట. ఆ కంకర మొత్తం తీసి పైన వేసాను. ఏంటంటే కుక్కలు మొత్తం పాడు చేస్తాను.
అక్కడ దొబ్బుపా అసమ్మాయి, ఆడ దొబ్బుపా.
సో ఏంటంటే గలీజు లేకుండా మొత్తం శుభ్రం చేయాలని ఇదంతా ఇక్కడ వారం ఉండేది మొత్తం తీసేసి పైన వేసాను. ఇంకా లాస్ట్ ఉండేది కూడా అది కూడా రేపు శుభ్రం చేసేసి, అంటే ఖాళీగా ఉన్న ఖాళీగా ఉన్న టైంలో ఈవినింగ్ టైంలో కొంచెం కొంచెం చేసేసుకున్నాను ఫ్రెండ్స్ నేను.
బా
ఏంటంటే నాకు కూడా రోత రోతకుంటే పెద్దగా నచ్చదు. నేను దొబ్బిన తర్వాత ఆమె ఆ సైడ్ అంతా మొత్తం దొబ్బేసింది. మొత్తానికైతే మా రోడ్డు మొత్తం శుభ్రంగా ఉందనమాట.
ఇదేదో యాడునే దెబ్బకొచ్చుకునేవో, పక్కింటల పోకలు కూడా దెబ్బకొచ్చుకుంటున్నావా?
పండగ వచ్చినప్పుడు చూడాలి మా ఊర్లో రోడ్లు, రోడ్ల నిండా ముగ్గులు ఉంటాయి, ముగ్గులతో మెరిసిపోతూ ఉంటాయి రోడ్లు.
ఓమా
సో ఏంటంటే మా బావ వాళ్ళు వచ్చింటే కనుక మనకి కంకర కూడా మిగిలి ఉండేది కాదు, కంకర ఇసుక.
అమ్మ, పాప పాప అమ్మాయి కాబట్టి దొబ్బ, నీకెందుకు అది?
మా బావ వినాయక చవితికి రాలేదు ఫ్రెండ్స్.
ఇరుసు తీ, ఇరుసు ఇరుసురామా
వచ్చింటే కనుక ఈ కాంపౌండ్ వాళ్ళు కూడా కంప్లీట్గా పూర్తి చేసుకునే వాళ్ళం.
ఇరుసురా.
సంక్రాంతికి వస్తున్నాడు, అంతలోపు మనం ఇసుక అవన్నీ తీసేసుకుని తర్వాత వచ్చేసి గేట్కి కొంచెం పిల్లర్లకి అన్నీ చేసి పెట్టుకుంటే మా బావ వచ్చినప్పుడు వెంటనే మొత్తం చక్క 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 అన్నీ అయిపోతాయి.
ఏంది నీది? ఏదో వచ్చినా రెండు పుల్లలు దాంట్లో దొబ్బుకో. కానీ మా దొబ్బు మాసు దబ్బు దబ్బా.
సో ఏంటి సుబ్బు మీ బావే రావాలా కట్టడానికి అనుకోవచ్చు మీరు. మా బావ వస్తే గనక కొంచెం టైం కన్నా ఎక్కువ చేస్తారు, కూలి తీసుకుంటాడు.
అమ్మాయి చేస్తుందిలే పని.
కానీ ఏంటంటే ఇప్పుడు ఉదయాన్నే ఎనిమిదికి వస్తారు, ఎనిమిదికి వచ్చి నాలుగు వెళ్ళిపోతారు.
ఎందుకు తోలిచ్చిన కాకరకాయ చెట్లకి బీరకాయ చెట్లకు తొలిచ్చిన కాశ బండలంపటి వాడు దా నాటుకుంటావని
మా బావ ఎనిమిదికి వచ్చి సాయంత్రం ఆరు వరకు చేస్తాడు. అంటే అట్లా అట్లా చేస్తారంటే సొంత ఇంటి ఇంట్లో వాళ్ళం కదా అని కొంచెం చేస్తాడు.
ఈడ నాటుకున్నా కదా
అందుకే మాకు ఈ చుట్టూ ఉండే కాంపౌండ్ వాళ్ళు త్రీ డేస్కి అయిపోయింది. ఇంకా అది కూడా నేనే వచ్చి కడతాలేండి అన్నాడు.
పాపోన్లే.
సో ఏంటంటే మనకు సమ్మర్ వచ్చినప్పుడు కొంచెం ప్లేసెస్
ఆడ ఏ యాడ నాటుతావు ఇదంతా గలీజ్ ఉంటే?
గలీజుంటే శుభ్రం చేసుకుంటా.
మార్చాలన్నమాట. ఈ దిబ్బ ఉంది కదా, ఆ దిబ్బ మొత్తం దూరంగా పెట్టేసుకోవాలి ఇంటి దగ్గర లేకుండా.
ఆ పక్క కాంపౌండ్ అయిపోతారు, ఇక అంతా లేచిపోవు.
తర్వాత ఉండే ఆ రొచ్చు ఉంది కదా, వాటన్నిటికీ ఒక నాలుగైదు భూమిలో రింగులేసి ఆ రొచ్చు మొత్తం దాంట్లో పోయి దాంట్లో పొయ్యేటట్టు పెట్టి దాని దాని మీద మూత వేసేయాలి దోమ రాకుండా.
ఊరికి పట్టుకొని తిరగడమన్నా ఏదైనా కష్టం దొబ్బేది ఉండాయా? ఈయన్ని ఏడబార అయింది తెలుసా మీ రేపు నుంచి పన్నెండు రోజులు.
సో మన ఎండాకాలం అయితే మన బర్రెల ప్లాన్ అదే అనమాట. మన చుట్టూ దోమ లేకుండా నీట్గా పెట్టుకునేదానికి.
బా అద్దిరా బిడ్డ
మే గమ్ముకుంటే ఇదంతా తీసి అటు పైకి వేయాలి మొత్తం కంకర.
ప్రస్తుతానికైతే ఇప్పుడు ఎలాగోలాగా పెట్టేసుకున్నాం.
అవి చూడు.
సమ్మర్ వస్తే నెక్స్ట్ మేము చేయాల్సిన పని అదే అనమాట. ఫ్రెండ్స్
ఆవులు ఉంటే వ్యవహారం చేసుకుంటే
చాలా అంటే చాలా హ్యాపీగా అయితే ఉందనమాట.
చేస్తాను తమ్ముడు వేసినట్టుండే.
ఏంటంటే ఇప్పుడు మనం ఇంట్లో ఎంత ఉన్నా కూడా పక్క ఇంటి వాళ్ళు ఇది అది అని మాట్లాడుతూ ఉంటే బాగుంటుంది కదా.
ఉం.
ఆవుల దొడ్డి కాడేమో ఉన్నట్టుంది,
వచ్చేవాళ్ళు పోయేవాళ్ళు
ఏంటి
సేద్యాలు కొట్టుతారంట చేను కాడ.
బాగా అంటే బాగుంటుంది, పల్లెటూరులో బాగుంటుంది. సో ఏంటంటే ఈవినింగ్ టైం అయింది, ఇంకా నేను కసువు కొట్టేసి వచ్చేసినాను, చేతులు
కలింగర ఎలాంటివే సేల ఏమి ఇంకా వేయకున్నాము.
వేయాల
కడిగేసుకున్నాను.
ఎప్పుడు
ఇంకా
పండగ అయిపోయినాక దసరా
యా పండగ? నిన్న లాస్ట్ అంటివి.
ఏం చెప్పాలో అర్థం కావట్లేదు.
అన్నీ కానీ దసరా తర్వాతే, దసరా తర్వాతనే.
ఇంకా ఏందో చెప్తున్నాను ఫ్రెండ్స్, సురేందర్ ఏదో మాట్లాడుతున్నాను నేను, ఇంకా దయచేసి ఏం తప్పుగా అర్థం చేసుకోకండి.
బాగా కనుక్కో డేట్ నువ్వు.
ఏం సుబ్బు ఎప్పుడు మొఖం అట్లా పెట్టుకో ఉంటావంటారా?
ఫోన్ పే చచ్చిపోతున్నా. మేము చూడు ఏడ పిలిచిందా.
సో అంటే నా ఫేస్ ఉండేది అంత గిఫ్ట్లు.